Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు అండ్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మా ఇంటి varalakshmi vratham pooja అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో మన ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం కోసం ఈ విధంగా అయితే అలంకరణ చేసేసుకొని గుమ్మాలకి మామిడి తోరణాలు, పువ్వులు అన్నీ కూడా డెకరేట్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని దాని తర్వాత అయితే నేను ఇంకా కాళ్ళకి పసుపు అయితే రాసుకుంటూ ఉన్నాను. సో ముత్తైదువులు అంటేనే పసుపు, కుంకుమ, పువ్వులు. సో ఇంకా మనం ఒక మంచి వ్రతం చేసుకుంటున్నాం ఇంట్లో, అందులోనూ మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన varalakshmi vratham చేసుకుంటున్నాము అంటే ఖచ్చితంగా మనం పాటించాల్సినవన్నీ కూడా, అంటే సాంప్రదాయంగా ఏదైతే చేయాలనుకుంటామో ఆ సాంప్రదాయపరంగా చేసుకుంటే సో మనకి, మన ఇంట్లో వాళ్ళకి, మన ఇంటికి శుభం జరుగుతుంది. సో అట్లనే నార్మల్ డేస్లో కంటే కూడా ఇట్లా వ్రతం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా అన్నీ గుర్తుపెట్టుకొని మరీ చేసుకుంటాను నాకు తెలిసినంత వరకు. సో అలాగైతే ఇంకా ఈరోజు కూడాను ఇంకా నేనైతే మంచిగా ఈ విధంగా ఈ శారీ అయితే ఆల్రెడీ మీరు చూసేశారు, నేను ఇది కట్టుకుంటానని మీకు తెలుసు. ఇంకా కట్టుకొని నాకెందుకో సవరం పెట్టుకోవాలనిపించింది. మంచిగా లక్ష్మీదేవి వ్రతం మనం చేసుకుంటున్నాము అన్నప్పుడు మనం కూడా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి మంచిగా పూజ చేసుకున్నామంటే ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. సో అట్లా నేను కూడాను ఈరోజైతే నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించుకొని ఈ విధంగా అయితే సవరం అవి పెట్టుకొని రెడీ అయ్యేసి ఇంకా పూజలో అయితే కూర్చునేస్తున్నాము. సో పూజ అయితే నాకు తెలిసినంత విధంగా, సో నేను ప్రతి సంవత్సరం కూడా ఎలాగైతే చేస్తానో అదే విధంగానే చేస్తానండి. సో నాకు కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి, అవన్నీ కూడా తెలిసిన ఐవర్లు ఉంటారు కదా, అంటే పూజారి గారు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కొని అయితే నేను క్లియర్ చేసుకుంటాను. సో ఇంకా వరలక్ష్మి వ్రతం కథ బుక్ అయితే ఉంది ఇంట్లో. సో ఆ బుక్లో ఉన్న విధంగా అయితే గణపతి పూజ నుంచి, అంటే మనం అమ్మవారిని ఎలా అలంకరించాలి, కలశం ఎలా పెట్టాలి అనే దగ్గర నుంచి ఉద్వాసనం చెప్పేంత వరకు ఉంటుందన్నమాట బుక్లో. కాబట్టి సో నేను అన్నీ కూడాను నీట్గా బుక్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఫాలో అయిపోతూ అయితే చేసేసుకుంటాను వర వరలక్ష్మి వ్రతం అయితేను. ఇంకా అదే విధంగా మొదటగా అయితే మనం గణపతి పూజ అయితే చేసుకుంటాం కదా. సో ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి ఇంకా నేనైతే పసుపు గణపతిని పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను. సో దాని తర్వాత ఇంకా అమ్మవారికి అయితే చేసుకుంటాను. ఈ బుక్లో అయితే ఉన్నట్లే నేను చేసుకుంటాను అనమాట. మంత్రాలన్నీ కూడా అందులో ఉంటాయి కదా, సో వాటిని చదువుకుంటూ అయితే అక్షంతలతోటి, పువ్వులతోటి, కుంకుమతోటి అర్చన చేసుకుంటాను. ఇంకా ఒక అద్భుతమే జరిగిందని చెప్పొచ్చు ఈరోజు అయితే ఈ వ్రతంలో. అదేంటంటే సో మామూలుగా నేను ఐదు మందికే ఇద్దామని ఫిక్స్ అయ్యాను ఈసారి, కానీ నాకు తొమ్మిది మంది ముత్తైదువులు రావడం, నేను మంచిగా అందరికీ పసుపు కుంకుమ ఇచ్చి వాయనం ఇవ్వడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది ఏమైనా పెద్ద గొప్ప విషయం అని అనుకోవచ్చు, నాకైతే గొప్ప విషయమే. ఎందుకంటే మన ఇంటికి ఆ రోజు ఎంతమంది ముత్తైదువులు వస్తే అంత మంచిది. అది అమ్మవార్లు అందరూ అష్టలక్ష్ములు అందరూ రావడము, అలా ఆశీర్వదించడం లాగా ఉంటుంది. కాబట్టి నాకైతే చాలా సంతోషం అయ్యింది. ఇంకా నేను ఎంతమందికి పసుపు కుంకుమ వాయనం ఇచ్చాను, అలాగే ఎవరెవరు వచ్చారని చెప్పేసి వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీకే చూపిస్తాను వీడియోలో. ఇంకా అలాగే మన శక్తి కొద్దీ భక్తి అన్నట్టు కొంతమంది పంతులు గారిని పిలుచుకొని ఇంట్లో పూజ చేసుకుంటారు, కొంతమంది సింపుల్గా చేసుకుంటారు కలశం పెట్టుకొని. సో కొంతమంది వాళ్ళ శక్తికి స్తోమతకు తగ్గట్టుగా చేసుకుంటారు. సో నా శక్తికి తగ్గట్టుగా నేను ఇంత మాత్రం అయితే చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ఇంతేనండి. ఊరికే అంగు ఆర్భాటాలు చేసేసుకోవడం, ఎక్కువ ఎక్కువ గ్రాండ్గా చేయాలి, వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేయాలి అలా కాకుండా నాకు ఇలాగే అవుతుంది. సో నేను ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాను. ఇది కూడా త్రీ ఇయర్స్ నుంచి ఇలా కంటిన్యూ అవుతుంది. దానికి ముందు సింపుల్గానే చేసేదాన్ని. ఆ అమ్మవారు మనకి ఎంత ఇస్తే అంత మనం పెట్టగలుగుతాం కాబట్టి సో ఈ విధంగా చేసుకుంటాను. ఇంకా నేను మా వారైతే కూర్చొని ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాము. పిల్లలు లేరని మీకు డౌట్ రావచ్చు, పిల్లలు ఇద్దరు కూడా లేరు. సో అది కొంచెం బాధ, బట్ పూజ జరుగుతూ ఉంది, వాటి గురించి మాట్లాడడం ఎందుకులే అని చెప్పేసి స్కిప్ చేస్తున్నా. సో పిల్లలిద్దరికీ కూడా ప్రాబ్లం అయింది, దానివల్ల అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసాము. సో ఇంక ఇక్కడ పూజ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
సో నేనైతే కరెక్ట్గా సింహలగ్నంలో పూజ అనేది స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా సిక్స్ ట్వంటీ నైన్ నుంచి ఎయిట్ ట్వంటీ ఫైవ్ వరకు మనకి సింహలగ్నం ఉంది మార్నింగ్. సో నేను ఆ లోపలే కంప్లీట్ చేసేస్తాను. ప్రతి సంవత్సరం కూడా సింహలగ్నంలోనే నేను పూజ అనేది చేసుకుంటాను. కాబట్టి ఈరోజు కూడా six twenty five to eight sorry six twenty nine to eight twenty five లోపల పూజ అనేది కంప్లీట్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసాము. సో నేను కరెక్ట్గా నైట్ ఒంటి గంటకు లేచాను. లెవెన్కి పడుకున్నాను. ఒంటి గంటకు లేచి అన్నీ రెడీ చేసుకున్నా.
ఓం శ్రద్ధాయ నమః, ఓం విబుద్ధాయ నమః, ఓం సులభాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః.
ఇంకా గణపతి పూజ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనం వరలక్ష్మి వ్రతం కథ చదివేదానికంటే ముందు అమ్మవారి అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా కుంకుమతో కానీ అక్షంతలతో కానీ పువ్వులతో కానీ అర్చన చేసుకోవాలి. సో అష్టోత్తర నామాలు, లక్ష్మీ అష్టోత్తర నామాలు అయితే పువ్వులతో అర్చన, అక్షంతలతో అర్చన చేసుకుంటాము. సో ఆ విధంగా అయితే నేను ఇక్కడ పువ్వులు అక్షంతలు కలిపి అయితే అర్చన చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లక్ష్మీ అష్టోత్తర నామాలతో పాటు దేవి ఖడ్గమాల, స్తోత్రరత్నం ఇవన్నీ కూడా పారాయణం చేసుకుంటాను. ఇవన్నీ మంత్రాలు కంప్లీట్ చేసుకొని అక్షంతలతో పువ్వులతో అర్చన చేసుకున్న తర్వాతనే మళ్ళీ వరలక్ష్మి వ్రతం కథ అయితే చదువుకుంటామన్నమాట.
నారాయణ సంశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యాయ నమః, ఓం సర్వోపద్రవారణ్యాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. వరలక్ష్మి వ్రత కథ. పూర్వమొకనాడు నానారత్న విభూషితంబైనది అశోక పొగడ ఖర్జూరాది వృక్ష సంపదలతో నిక్షిప్తమైనది.
అందులో చారుమతి అనే పతివ్రత శిరోమణి ఒక ఆవిడ ఉండేది. ఆమె భర్త పట్లను అత్తమామల పట్లను అత్యంత భక్తి శ్రద్ధలతో మెలు మెలుగుతుండేది. పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. ఇంకా వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇంకా చివరగా మా వారైతే కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. సో ఇంకా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఒకవేళ మనం ఇద్దరే ఉంటే రెండు కాయలు కొట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంత. చెప్పాను కదా, మన శక్తి కొద్దీ మనకి ఎంత కుదురుతుందో అంత చేసుకోవచ్చు. సో ఇంకా ఈ విధంగా అయితే మా వారి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టించాను, ఏదైనా కోరిక కోరుకోమని చెప్పేసి.
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ఓం లక్ష్మీదాయ నమః. ఓం లక్ష్మీదేవ్యాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఇంకా చూసారు కదండి, వ్రతం అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఇంకా నేను కూడా మంగళసూత్రానికి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. సో ఈ పండుగ అంటేనే, ఈ వ్రతం అంటేనే సుమంగళిగా ఉండడానికి, అలాగే ఐశ్వర్యంతో పాటు మనకి ఏమంటారు అంటే నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో సంతోషంగా ఉండాలనేసే కదా. సో అదనమాట.
ఇంకా నేనైతే ఈరోజు ప్రసాదాలు అయితే తొమ్మిది రకాలు చేసుకున్నాను. మామూలుగా మూడు లేదా ఐదు, తొమ్మిది పెట్టుకోవచ్చు, పదకొండు పెట్టుకోవచ్చు, ఏడు పెట్టకూడదు అంటారు. సో నేనైతే తొమ్మిది రకాలు చేసేంత టైం నాకు ఉన్నింది కాబట్టి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి పెసరపప్పు వేసి పెట్టే పాయసం కానీ పరమాన్నం కానీ, అంటే బెల్లం అన్నం ఇలాంటివి చాలా ప్రీతికరం కాబట్టి సో నేను అన్నీ కూడా అలాంటివి ప్రిపేర్ చేసి తొమ్మిది రకాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా వ్రతం అంతా పూర్తి అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాను. సో ఈ వ్రతం చేసినప్పుడే అనుకుంటా మనము సంవత్సరానికి ఒకసారి ఇలా కాళ్ళపైన ఆశీర్వాదం తీసుకుంటాం. నేనైతే పెళ్లి రోజుకి అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రమే ఆశీర్వాదం తీసుకుంటాను. సో అట్లా ఫన్నీగా ఉంటుంది, కాసేపు కామెడీ కూడా జరుగుతుంది, అట్లా నవ్వుకుంటాం. మా పిల్లలు ఉంటే ఇంకా పిచ్చ కామెడీ చేసేవాళ్ళు ఇట్లా ఆశీర్వాదం తీసుకునేటప్పుడు మా వారు ఏదో ఒకటి జోక్ చేయడము అట్లా. బట్ మా పిల్లలు లేరు, చాలా బాధ అనిపిస్తుంది నిజంగానే. తలుచుకుంటే కూడా చాలా ఫీల్ అయ్యారు వీడియో కాల్ చేసి, నాకు కూడా చాలా బాధ అనిపించింది. సో ఆ రోజు ఏడవకూడదని చెప్పేసి నేను ఇంకా ఉండిపోయాను. సో అది ఇంకా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మేము కూడా తీర్థాలు ప్రసాదం ఇవన్నీ స్వీకరించిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిది. బట్ ఇంట్లో ఉన్న ఆడపిల్లలే ఇంకా బయట ఉన్నారు, ఏం చేయలేక నేను మొదటగా అయితే ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా తొలి వాయనం అయితే నేను ఆంటీకి ఇస్తాను. అంటే మా ఓనర్ ఆంటీ ఉన్నారు కదా, తనకి ఇస్తాను. అమ్మ అయితే రావడానికి కొంచెం లేట్ అవుతుంది, ఇంట్లో అమ్మ కూడా పూజ అవి చేసుకొని ఇంకా రావాలి కాబట్టి మెయిన్గా ఈసారి అయితే పిల్లలు అక్కడ ఉన్నారు కదా, సో కొంచెం ఇంకా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టేసి వస్తారు. ఇంకా ఆ లోపల మా అమ్మతో సమానం నాకు ఆంటీ, ఎప్పుడు కూడా నేను అట్లనే చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో, నాకు మా అమ్మ తర్వాత అమ్మలాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మొదట వాయనం అయితే ఫస్ట్ ఆంటీకి ఇస్తాను, దాని తర్వాత మళ్ళీ అక్క వాళ్ళు వస్తారు. సో అక్కకి ఇంకా వాళ్ళ కూతురు ముగ్గురు వచ్చారు. ఈరోజు ఫస్ట్ ముగ్గురికి ఇచ్చేసాను నేను. వ్రతం కంప్లీట్ అయిన వెంటనే ముగ్గురికి వాళ్ళ ఇంట్లో ఒకరి ఒక ఇంట్లో వాళ్ళకే ముగ్గురికి వాయనం అయితే ఇచ్చేసాను. దాని తర్వాత మళ్ళీ నేను అనుకోలేదులేండి తొమ్మిది మంది అవుతారని, బట్ కొంతమందిని వీడియో షూట్ చేశాను, కొంతమందిని వీడియో షూట్ చేయలేదు. ఎందుకంటే కొందరికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉంటుంది, కొందరికి ఉండదు. అట్లనే నేను వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు, అలా అని చెప్పి తీసుకొని వీడియో తీయాలన్న థాట్ కూడా నాకు రాలేదు. సో కాబట్టి నేను వీలైనంత వరకు కొంతమందిని అంటే మర్చిపోయినాను అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు మర్చిపోయాను నేను వీడియో షూట్ చేయడము, పక్కన వాళ్ళు వచ్చినప్పుడు అలాంటప్పుడు. బట్ వీళ్ళు నాకు బాగా ఆంటీ వాళ్ళు ఇంకా వాళ్ళకి నేను వీడియోలు తీస్తాననే విషయం తెలుసు కాబట్టి వాళ్ళనైతే అడగకుండా పెట్టేస్తూ ఉన్నాను.
సో ఇంకా దాని తర్వాత వాళ్ళ కూతురు అనమాట, అక్క వాళ్ళ కూతురు అంటే ఓనర్ ఆంటీ వాళ్ళ కోడలు వాళ్ళ మనవరాలు ఇద్దరు కూడా వచ్చారు. సో వాళ్ళకు కూడా ఇంక ఇక్కడైతే పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నాను. ఇంకా మన పక్క వీధి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా తాంబూలానికి వచ్చారు పిలిస్తే. బట్ వాళ్ళు కొత్త కాబట్టి ఏమనుకుంటారని చెప్పేసి వీడియోస్లో అయితే నేను చూపించలేదు, వీడియో తీయలేదు. అండ్ కొంతమంది తెలిసిన వాళ్ళనే వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. అంటే వీడియో తీయాలి అనే థాటే నాకు రాలేదన్నమాట. మంచిగా వాళ్ళకి తాంబూలం వాయనం ఇచ్చేసి వాళ్ళతో కాసేపు మాట్లాడుకుంటూ కాఫీ టీ పెట్టి ఇవ్వడం ఇలానే ఉండిపోయాను, కానీ వీడియో షూట్ చేయాలని అనిపించలేదు. సో ఇంకా అమ్మ కూడా వచ్చేసింది, నాలుగో వ్యక్తి అమ్మ అనమాట. ఇంకా అమ్మకు కూడా తాంబూలం అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా అలాగే మా అత్తయ్యకి అమ్మకి చీరలు కూడా తీసుకొచ్చాను కాబట్టి అత్తయ్య అయితే ఆన్ the way అనమాట వస్తూ ఉన్నారు. ఇంకా అమ్మకైతే చీర అవి ఇద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ తాంబూలం అంటే పసుపు కుంకుమ ఇస్తున్నా. సో ఇంకైతే మా అత్తయ్యకి కూడా కాల్ చేసాము, చిత్తూరులో వస్తూ ఉన్నామని చెప్పింది. సరే ఇంకా ట్వెల్వ్ అట్లా వచ్చేస్తుందిలే అని చెప్పేసి ఇంకా ఆలోపు అయితే అమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాము. యాక్చువల్లీ డెకరేషన్ చేసేటప్పుడే అనుకున్నాను అమ్మవారికి జడ పెట్టాలని చెప్పేసి, కానీ మర్చిపోయాను. అందుకే అమ్మ వచ్చిన తర్వాత గుర్తు చేసింది, పెట్టాలన్నావు కదా పెట్టలేదని చెప్పేసి. సో మళ్ళీ వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చేస్తే జడ కూడా పెట్టేశాను. జడ పెట్టిన తర్వాత ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నారు కదా అమ్మవారు అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఈ జడ పెట్టిన తర్వాత చాలా చాలా బాగా నచ్చేసింది. నేను అట్లా చూస్తూ కూర్చునేసానండి. నాకు ఇట్లా వ్రతం చేస్తే చాలా ఇష్టం, అమ్మవారిని చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. అండ్ గంటలు గంటలు కూర్చొని మురిసిపోతూ ఉంటాను చూసేసుకొని అయితే, అంత ఇష్టం నాకు అమ్మవారంటే. ఇంకా మా అత్తయ్య కూడా వచ్చేసారు. ఇంకా ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట టైం అయితే. ఇంకా ఆ లోపల నేను మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, వాళ్ళ హౌసెస్కి అంతా వెళ్ళేసి అంటే పసుపు కుంకానికి పిలిచారు. ఇంకా వెళ్ళి నేను ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య కూడా వచ్చేసారు. ఇంకా అత్తయ్య అయితే తీసుకొచ్చిన కొబ్బరికాయలు, పువ్వులు, తాంబూలం, పళ్ళు ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నారు. సో ఇంకా ప్రతి సంవత్సరం కూడా అంతే, పండుగ రోజు ఖచ్చితంగా అమ్మని అత్తయ్యని అయితే పిలుస్తాను. ఒక్కొక్క సంవత్సరం మా అత్తయ్యకి వీలు పడకపోతే రారనమాట, ఒక్కొక్కసారి అయితే వస్తారు. అండ్ ఇంకా చాలా రోజులు అయింది కాబట్టి వచ్చి వెళ్ళేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు పండగకి అయితే వచ్చారనమాట. సో అట్లా ఇంకా అత్తయ్యకి కూడా తీర్థం ప్రసాదాలు ఇచ్చేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ ఇవ్వకూడదు కాబట్టి నార్మల్గా తాంబూలము, పళ్ళు, స్వీట్స్, ఇంకా చీర ఇవైతే పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాను. ఇంకా అత్తయ్యకైతే ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టించాను, తింటూ ఉన్నారు. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయారండి. నాతో పాటే శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చి ఇంక పసుపు కుంకుమ తీసుకొని అక్కడ నుండి ఇంటికి అయితే వెళ్ళిపోయారు. పిల్లలు ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇంకా నాన్న ఉన్నారు పిల్లల్ని చూసుకుంటూ. కానీ అమ్మనైతే ఇంకా మనసు ఒప్పలేదన్నమాట, బిడ్డలు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఏం చేయాలని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయింది. సో దాని తర్వాత ఇది ఈవినింగ్ ఫుల్ వర్షం పడ్డానికైతే రెడీగా ఉంది. ఇంకా ఆ గ్యాప్లో మన ఇంటి ఎదురుగా అక్కడ హౌసెస్ ఉన్నాయి కదా, సో ఆ అమ్మాయి వాళ్ళైతే పిలిచారు తాంబూలానికి. ఇంక ఇక్కడ అక్కడికి వెళ్ళేసి అయితే తాంబూలం తీసుకొని అయితే వచ్చాను. ఎవరైనా వర వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ ఏదైనా ఫెస్టివల్ చేసినప్పుడు కానీ పసుపు కుంకానికి పిలిస్తే వద్దనకూడదు, అలాగని వెళ్లకుండా ఉండకూడదు. ఖచ్చితంగా వెళ్ళేసి తీసుకోవడం చాలా మంచిది ముత్తైదువులుగా. ఇంకా ఈ విధంగా అయితే నేను వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడము, అలాగే పిలిచిన వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడము, ఇట్లా సాయంత్రం లోపల తొమ్మిది మందికి అయితే నేను కూడా వాయనం ఇచ్చేసి కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పసుపు కుంకానికి ఇచ్చిన బ్యాంగిల్స్ అవన్నీ కూడా వేసుకుంటున్నాను. చేతులు నిండుగా ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది.
హాయ్ అండి. సో చూసారు కదా, ఇది మా ఇంట్లో varalakshmi vratham అయితే నాకు తోచినట్టుగా దేవుడు నాకు ఇచ్చినంతలో నేనైతే ఈ విధంగా varalakshmi vratham అయితే జరుపుకున్నాను. సో నేను అనుకున్న విధంగానే జరుపుకున్నాను. అండ్ నేను అనుకున్న దానికంటే కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో ఐదు మంది ముత్తైదువులకి ఇద్దాం అనుకున్నాను వాయనము, బట్ తొమ్మిది మందికి ఇచ్చాను. సో నేను అనుకోలేదు తొమ్మిది మందికి ఇస్తానని, కానీ తొమ్మిది మందికి అయితే ఇచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది మందికి లేదా పదకొండు మందికి వాయనం ఇస్తాను ముత్తైదువులకి. అలాంటిది ఈరోజు తొమ్మిది మందికి ఇచ్చాను. సో చాలా హ్యాపీ అనిపించింది. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ varalakshmi vratham జరుపుకుంటున్న ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అన్నీ మంచిగా జరగాలి, అలాగే మీరు అనుకున్న కోరికలు మీ కలలు నెరవేరాలని చెప్పేసి ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మీ పైన మీ పిల్లలపైన ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఈరోజు వీడియోని అయితే ఎండ్ చేయబోతున్నాను. సో మా ఇంట్లో varalakshmi vratham మీకు నచ్చిందా, ఎలా అనిపించింది, మా ఇంట్లో అమ్మవారు ఎలా ఉన్నారని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇదండి ఈరోజు ఈ వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. అండ్ మన మా ఇంట్లో వరమహాలక్ష్మి అమ్మవారి పూజ ఎలా అనిపించింది కామెంట్స్లో షేర్ చేస్తూ, అమ్మవారు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you so much friends. So అందరికీ మంచి జరగాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you.